Hi friends, welcome to Gana Farmer Creations and YouTube channel. Friends, మరి మీరు చూస్తున్నటువంటి ఈ వీడియోలోని మనకు ఎంతో చక్కగా మరి ఎద్దుల బండిని బేసిక్గా లాగుతున్నటువంటి ఫ్రెండ్స్, మరి రెండు కూడా పాలపళ్ళతో ఉన్నటువంటి కిలారి కోడెలు అయితే మీరు ఇక్కడ వీడియోలో చూస్తున్నారు. ఫ్రెండ్స్, మరి ఈ దూడలు అయితే ఇప్పుడు అమ్మకానికి ఉన్నాయట. అలానే మరి మొదటిగా వీటి లొకేషన్ వివరాల్లోకి వెళితే కర్నూలు జిల్లా కోడుమూరు మండలం పాలకుర్తి గ్రామం నుంచి రైతు మన ఛానల్కి అయితే పంపడం జరిగింది. ఫ్రెండ్స్, మరి చూస్తున్నారు కదా దూడలు కూడా వీడియోలో ఏ విధంగా కనిపిస్తున్నాయో. అలానే మరి వీటి రేట్ వచ్చేసి నైంటీ ఎయిట్ థౌజండ్ తొంభై ఎనిమిది వేలుగా చెప్తున్నారు. మరి పాలపళ్ళ దూడలట. మరి వీటి పనితీరు చూశాక, దూడలను కానీ దూడల పనితీరు చూశాక మరి బేరం మాట్లాడుకోవచ్చు అన్నారు. అలానే ఫ్రెండ్స్, మరి ఈ దూడలపై ఇంట్రెస్ట్ ఉన్న వారు మీకు వీడియో కింద రైతు నెంబర్ టైటిల్లో కనిపిస్తూనే ఉంటుంది. మరి ఇంట్రెస్ట్ పర్సన్ మిస్ అవ్వకండి, మరి వెంటనే కాంటాక్ట్ చేయండి. మరి కొత్త వాళ్ళు మన ఛానల్ చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని మరి వీడియోలు అయితే చూడండి. అలానే ఫ్రెండ్స్, మరి మీ దగ్గర కూడా ఇలాంటి మరెన్నో అమ్మకానికి ఉన్న వీడియోలు మన ఛానల్ ద్వారా చూడాలి అనుకుంటే మరి వెంటనే నేను చెప్పే మన ఛానల్ వాట్సాప్ నెంబర్ పంపండి. మరి మన ఛానల్ నెంబర్ వచ్చేసి six three zero four nine two five zero three one అరవై మూడు సున్నా నాలుగు తొంభై రెండు యాభై ముప్పై ఒకటి. Thanks for watching friends. మరి నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. చూస్తూనే ఉండండి.